నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో సందీప్ ఆర్థో అండ్ మైండ్ కేర్ hospitals doctor సందీప్ యాదవ్ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు. ఈ సందర్భంగా రామచంద్ర నాయుడు మాట్లాడుతూ డక్కిలి మండల ప్రజలకు సందీప్ ఆర్థో అండ్ మైండ్ కేర్ hospital doctor సందీప్ యాదవ్ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్యంతో పాటు ఉచిత మందులను అందించడం చాలా అభినందించవలసిన విషయం అన్నారు. మీ హాస్పిటల్స్ తరపున నిరుపేదలకు రాయితీతో కూడిన వైద్యం అందించాలని కోరారు. అనంతరం డాక్టర్ సందీప్ యాదవ్ మాట్లాడుతూ డక్కిలి మండలంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి సహకరించిన టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు సహాయ సహకారాలు అందించినందుకు ధన్యవాదాలు తెలిపారు. మా సందీప్ ఆర్థో అండ్ మైండ్ కేర్ hospitals నందు పేదలకు ప్రతి గురువారం ఉచితంగా వైద్యులు మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు. సందీప్ ఆర్థో అండ్ మైండ్ కేర్ hospitals నందు పేదలకు ప్రతి గురువారం ఉచితంగా వైద్యం మందులు ఇవ్వడం జరుగుతుందని, మన హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పోకూరు రమేష్ నాయుడు, స్కూల్ కమిటీ ప్రెసిడెంట్ దందోలు వెంకటరమణారెడ్డి, యువ నాయకులు పిపి చౌదరి, దందోలు పెంచల్ రెడ్డి, డక్కిలి సునీల్ రెడ్డి, దందోలు పెంచల్ రెడ్డి, గోనుపల్లి వెంకటాద్రి, దందోలు రత్నకర్ రెడ్డి, పొట్టేళ్ల శ్రీనివాసులు, డక్కిలి శంకర్ రెడ్డి, సర్వేపల్లి రత్నయ్య, మాముడూరు రమేష్, అద్దంకి వంశీ, భారతల వెంకటరమణ మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు సందీప్ ఆర్థో మైండ్ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ సందీప్ యాదవ్ గారు, అదేవిధంగా డాక్టర్ వి పూజిత గారు ఆదివారం డక్కిలి హెడ్ క్వార్టర్లో హై స్కూల్ నందు ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. దానికి డక్కిలి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరించి డాక్టర్ గారికి మేమందరం కూడా సంఘీభావం తెలుపుకోవడం జరిగింది. డాక్టర్ గారితో ఇంత ముందుగానే మాట్లాడినాం. సార్, ఇక్కడ మారుమూల ప్రాంతం, ఎక్కువ వైద్య సదుపాయాలు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి ఆ ప్రాంతంలో ఉచిత వైద్య శిబిరం చేసి ఏర్పాటు చేసి డక్కిలి ప్రజలకు సేవ చేస్తున్నందుకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా కూడా ఇక్కడంతా ఆర్థిక అసమానతలు ఉన్నటువంటి గ్రామాలు ఉంటే విలేజ్ గ్రామాలు ఉన్నారు. మీ హాస్పిటల్కి వస్తే కూడా కొంత వైద్య ఖర్చుల్లో కొంత రాయితీ ఇచ్చి వాళ్ళకి సేవలు చేయాలని చెప్పి మేమందరం కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
తప్పకుండా, తప్పకుండా.
వేళవేళలా కూడా
ప్రతి గురువారం ఓపీ ఫ్రీగా చూస్తాం.
అవును అవును సార్. ప్రతి ఎక్కడ కూడా డాక్టర్ గారు చెప్పింది అంటే ప్రతి గురువారం కూడా మేము అక్కడ హాస్పిటల్లో కూడా ఫ్రీగా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రోత్సహించి ఉండేటువంటి వ్యక్తుల్ని డాక్టర్ కానీ వేరే వృత్తిలో ఉండేటువంటి వారిని కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మళ్ళీ కూడా వేరే మన డాక్టర్ గారిని కూడా అడిగాం. గురుకుల పాఠశాలలో 660 మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్, అక్కడ కూడా ఒక మీరు మీ డాక్టర్ తరఫున ఒక క్యాంప్ ఏర్పాటు చేయటం కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి కూడా మేము అడగటం జరిగింది. దానికి ఆయన డాక్టర్ గారు కూడా సానుకూలంగా నేను వేరే డాక్టర్లతో మాట్లాడి, నాకు సంబంధించింది కాదు, వేరే డాక్టర్లతో మాట్లాడి ఎక్కడ కూడా క్యాంప్ ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేయటం జరిగింది. దీనికి అందరికీ కూడా మేమందరం కూడా డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ టి సందీప్ యాదవ్. నేను కీళ్ళు ఎముకల నరాల స్పెషలిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. గూడూరులో సందీప్ ఆర్థో మైండ్ కేర్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. గత 10 సంవత్సరాల నుంచి నాకు ఇదే ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్లో అనుభవం చేస్తున్నాను. సో ఈరోజు ఏంటంటే డక్కిలి ప్రాంత ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలకి ఉచిత మెగా వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నాము. దీనిలో మోకాళ్ళ నొప్పికి, నడుము నొప్పికి, అన్ని రకాల ఆర్థోపెడిక్ సమస్యలు, కీళ్ళు, ఎముకలు, నరాలకు సంబంధించి అన్ని రకాల సమస్యలకి ఉచితంగా చూసి తర్వాత మందులు కూడా అన్ని ఫ్రీగా ఇస్తున్నాము. సో ఎవరికైనా మేజర్గా సర్జరీ అవసరం ఉన్నా దానికి తగినట్టు ట్రీట్మెంట్ అడ్వైజ్లు అవన్నీ చేస్తున్నాము. ఇక్కడ almost more than 100 to 200 patients వరకు మనం చూసి మందులు ఇచ్చేదానికి అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో పెట్టాము. సో మనకి క్యాంపు బాగా సౌకర్యవంతంగా జరిగేదానికి మనకి ఇక్కడ లోకల్ లీడర్స్, మెయిన్గా రామచంద్ర నాయుడు సార్ గారు, తర్వాత వాళ్ళ మనుషులందరూ కూడా మనకి అన్ని రకాలుగా ఇక్కడ సహకారం అందిస్తూ ఉన్నారు. సో మేము క్యాంపు ఇలాగే సక్సెస్ఫుల్గా చేసి మళ్ళీ ముందు ముందు కూడా ప్రజలకి అన్ని రకాలుగా అందుబాటులో ఉండాలని ఆలోచిస్తున్నాను.
ఎంత ఉంది? అన్ని చెక్ చేసుకున్నారా ఇంతకుముందు? గ్యాస్ లోపల దానికి ఎలర్జీ మాత్ర ఇస్తాను, అది రోజు నైట్ వేసుకో. ఏం అవసరం మందులు? బలానికి వేసుకో. నేను రాస్తున్నాను, రోజు మధ్యాహ్నం వేసుకో.
పరుచూరి రమణయ్య, పరుచూరి రమణయ్య గౌడ్.
ఇది మధ్యాహ్నం ఒకటమ్మా, ఇది ఉదయం తినక ముందు.
ఉదయం ఒకటి, రాత్రికి ఒకటి, 6 మాత్రలు.